ఇస్తున్నారా లేకపోతే లెక్కలతో చెప్తారా, లేకపోతే ఎక్కడో చదివింది మాట్లాడుతున్నారా?
కరెంట్ కట్, పవర్ కట్ అనేది బాగా పోతుంది.
That's what I'm saying. మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారా లేకపోతే ఎక్కడో చదివింది చెప్తాను?
అంటే ఫ్యాక్ట్ మాట్లాడుతున్నా.
No facts, I'm sorry, fact అని అంటున్నారు కాబట్టి నేను చెప్తా ఉన్నాను.
Deputy CM గారు,
ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ నేను సంపూర్ణంగా మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కట్కి ఇంటరప్షన్కి చాలా తేడా ఉంది. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు ఎప్పుడు ఒక్కసారి కూడా కట్ చేయలేదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
హైదరాబాద్లో కరెంటు పోతే అరగంట దాకా రాని పరిస్థితి ఉంది.
మీరు అడిగిన ప్రశ్న సమాధానం కూడా చెప్పనియాలి. మీకు ఎక్కడైనా కరెంట్ కట్ అయిందని మీరు అనుకుంటే అది కట్ కాదు, interruption. Yearly maintenance, annual maintenance కోసం ఆ డివిజన్లో పెరిగిన చెట్లని లేకపోతే ఆ వైర్ల మీద పడ్డటువంటి వాటిని ప్రూనింగ్ చేయటం కోసం యాన్యువల్ మెయింటెనెన్స్ కోసం ఆ లైన్లో ఆపుతారు. ఆ ఆపి అరగంట పని చేసి మళ్ళీ లైన్ ఇస్తారు. ఆ ఇచ్చిన దాన్ని మీరు కట్టుగా భావించి చెప్తున్నారేమో, లేకపోతే కావాలని గత ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కూడా దాన్నే ప్రచారం చేశారు. అది వాస్తవం కాదని లెక్కలతో సహా నిరూపించాం. ఇంతేకాదు, మొన్న సూర్యాపేటలో మాజీ ముఖ్యమంత్రి గారు ఆడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా ఇదే చెప్పాడు, నేను మాట్లాడుతూ ఉంటే కరెంటు పోయిందని. ఆడ లెక్కలతో సహా వాస్తవాలు బయటపెట్టాం. నువ్వు మాట్లాడినప్పుడు వాడింది అక్కడ మేమిచ్చే కరెంటు కాదు, జనరేటర్ని పెట్టుకొని కావాలని దాన్ని కట్ చేసినట్టు చేసి దాన్ని చూపించి కరెంట్ కట్ ఉందని చెప్పి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసి చీప్ పబ్లిసిటీతో బతకాలని చేసేటువంటి ప్రయత్నం అది కరెక్ట్ కాదు, ప్రజలకు కూడా మంచిది కాదు.
కానీ ఒక విమర్శ ఉంది, బిల్లులు చెల్లించట్లేదు కాబట్టి కరెంటు కట్ అన్నది బాగా జరుగుతుందని.
సార్, డిప్యూటీ సీఎం గారు,
చాలా పొరపాటు పడతా ఉన్నారు. మేము చాలా స్పష్టంగా చెప్పాం, మేము ఎన్నికల కంటే ముందు కూడా చెప్పాం, 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పాం. 200 యూనిట్లు వాడుకునేటువంటి వాళ్ళందరికీ ప్రజాపాలన పెట్టి మీరు అప్లికేషన్స్ కూడా పెట్టుకోండి అని కూడా చెప్పాం. అలా అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వటమే కాకుండా క్వాలిటీ కరెంట్ కూడా ఇస్తున్నాం, జీరో బిల్తో సహా.
డిప్యూటీ సీఎం గారు, మీరు చెప్తున్నట్టు ఇంటరప్షన్కి ప్రకటన ఇచ్చాము, చేశామని చెప్తున్నారు. కానీ ఇంటరప్షన్కి పవర్ కట్కి చాలా కొంత తేడా ఉందనుకుంటాం. ఎందుకంటే రాత్రిపూట ఇంటరప్షన్కి సంబంధించిన వర్క్స్ ఎక్కడ జరగవు కదా, రాత్రిపూట కూడా పవర్ కట్స్ ఉంటున్నాయి. పల్లెల్లో అయితే పరిస్థితి దారుణంగా ఉందని ప్రతిపక్షాలు చెప్తున్నారు, మేము చెప్పట్లేదు.
నో, చాలా లేదు, ఎక్కడా లేదు. 100% క్వాలిటీ పవర్ ఇస్తూ ఉన్నాం మేము, ఎక్కడా లేదు. మీకు ఎక్కడైనా అటువంటిది
మీరు ఇంటరప్షన్ అన్నప్పుడు ప్రకటనలు ఇచ్చారు.
అని ఉంటే ఇమ్మీడియట్గా మా అంటే ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావటం కోసం కావాల్సిన విధంగా మేము అనౌన్స్మెంట్ కూడా చేశాం. ఆ ఏరియాలో ఉన్నటువంటి ఎస్సీలకు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి మా ఎండీస్ కానీ సిఎండీస్ కూడా చాలా స్పష్టంగా ఇచ్చి రోజుకు 2-3 సార్లు కంటిన్యూస్గా రివ్యూ చేసుకుంటూ క్వాలిటీ పవర్ ఇవ్వని చెప్పాం. ఎక్కడ కరెంట్ కట్ ఉండదు, క్వాలిటీ పవర్ ఇస్తాం. ఇది మా అష్యూరెన్స్ కూడా.
సార్, విద్యుత్ మెయింటెనెన్స్కి సంబంధించి ఏమైనా నిధుల కొరత ఏదైనా ఉందా? ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి పాలనలో మొత్తం ఖజానా అంతా ఖాళీ చేశారు, అందుకే చాలా ఇబ్బందులు ఉన్నాయన్నది మీరు బయటపడకుండా విద్యుత్కు సంబంధించి బిల్లులు చెల్లించడంలో మాత్రం అప్పులు చేస్తున్నారా? అప్పులు చేసి కరెంట్ బిల్లులు కడుతున్నారా? ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో రైతుల నుంచి వస్తున్నటువంటి స్పందన కరెంట్ లేదు, కరెంట్ లేదు, కరెంట్ లేదు.
పొరపాటు అంటే ఎక్కడా కరెంటు లేకుండా లేదు, 100% కరెంట్ ఇస్తూ ఉన్నాం వ్యవసాయానికి కూడా. నెంబర్ 1. నెంబర్ 2, ఎస్, గత ప్రభుత్వం అంటే దాని ప్రాపర్ ఎనర్జీ పాలసీ లేకపోట్టి అనవసరమైనటువంటి ఖర్చులు పెంచి రాష్ట్రం మీద చాలా భారం వేసింది. ఉదాహరణకి యాదాద్రి పవర్ ప్రాజెక్ట్, ఉదాహరణకి భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్. వారు మొదలుపెట్టినప్పుడు 20,000 కోట్లు, ఇప్పుడు అది 30,000 కోట్లు తీసుకొచ్చారు. ఇంకో 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు పోతే అది